ఈయన్ని కొట్టలేము కాబట్టి ఈయన్ని ముందు అస్త్రము చేత బంధించాలి. అస్త్రము అంటే మంత్రశక్తితో ఉంటుంది కాబట్టి ఈయన్ని పట్టుకోవాలంటే సామాన్యమైన అస్త్రం సరిపోదు, బ్రహ్మాస్త్రం వేస్తాను అనుకున్నారు. ఒక్కసారి బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టారు. విడిచిపెడితే అది వచ్చి హనుమ యొక్క వేగాన్నంతటినీ తగ్గించి ఆయన్ని పట్టుకుంది. కానీ హనుమకి వరం ఉంది, ఒక గౌరవానికి. హనుమ బ్రహ్మగారు అంటే మహానుభావుడు, ఈ లోకములన్నింటినీ సృష్టించిన వాడు, పితామహుడు. ఆయన ఎందుకు గౌరవం ఉండాలి కదండి. ఇంటి పెద్ద ఆయన అంటే ఆయన మీద గౌరవం ఉండాలి. అంతేగాని ఆయన చెప్తే మాత్రం ఎవరికండి అంటే ఇంకేమిటా గౌరవం? కాబట్టి ఆయన కొంచెం సేపు అలా కట్టుబడ్డట్టు కట్టుబడ్డారు, కానీ ఆయనకేం ఆయన ఏం కట్టుబడ్డారు కాబట్టి వదిలేసింది బ్రహ్మాస్త్రం. కానీ తత స్వయంభువైర్మంత్రై బ్రహ్మాస్త్రం అభిమంత్రితం హనుమాన్ చింతయామాసా వరదానం పితామహాత్. నాకు బ్రహ్మగారి వరం ఉంది, ఈ బ్రహ్మాస్త్రం నన్నేం చేయదు, జ్ఞాపకానికి తెచ్చుకున్నారు. ఎప్పుడైతే ఆయన ఒక్కసారి కింద పడ్డారో